దావీదు ఒక పాఠం నేర్పిస్తాడు. ఏంటో తెలుసా? నేను ఎక్కడికి వెళ్ళి పనిచేయాల్సి వచ్చినా, ఎవరి దగ్గర పనిచేయాల్సి వచ్చినా, ఆ వ్యక్తి ఎలాంటి వ్యక్తి అయినా నాకు దేవుడు తోడుగా ఉన్నాడు గనుక, నాకు దేవుడు తోడుగా ఉన్నాడు గనుక, దెయ్యం పట్టిన వాడు కూడా నేను వెళ్ళానంటే, నాతో పాటు నా దేవుడు వచ్చాడు అంటే దెయ్యం పట్టిన వాడు కూడా కామ్ అయిపోతాడు అనే నమ్మకంతో వెళ్ళాడండి. ఈ పాట మనం అందరం నేర్చుకుంటే బాగుంటుంది. అనేక సందర్భాల్లో కష్టపడి పనిచేయడానికి బదులుగా సాకులు చెప్తున్నాం మనం. ఇచ్చిన పని చేయడానికి బదులుగా కారణాలు చూపిస్తున్నాం, పని చేయకుండా ఎందుకు నువ్వు ఉన్నావో. దావీదుకు ఏ పని ఇచ్చారో తెలుసా మీకు? దయ్యం పట్టిన వాడి దగ్గర పని ఇచ్చారండి. వెళ్ళి చేయమని చెప్పి అన్నారండి. అయినా సరే తను వెళ్ళాడండి. దయ్యం పట్టినటువంటి వ్యక్తి దగ్గరకు వెళ్ళాడండి. విపరీతమైనటువంటి ధోరణి కలిగిన మనిషి దగ్గరకు వెళ్ళాడండి. కాసేపు నవ్వుతాడు, కాసేపు ప్రేమగా మాట్లాడతాడు, ఆ తర్వాత మళ్ళీ బలిని తీసుకుంటాడు. భయంకరమైనటువంటి మనిషి దగ్గరకు వెళ్ళి వాయిద్యం వాయించాడు. ఏం జరిగిందో బైబిల్లో మనం చూస్తున్నాం. 23వ వచనము, దేవుని యొద్ద నుండి దురాత్మ వచ్చి, అనగా దేవుడు సౌలును విడిచిపెట్టేశాడు. సౌలు జీవితాన్ని నాశనం చేయడానికి కాసుకొని కూర్చున్న దురాత్మ వచ్చింది. వచ్చి సౌలును పట్టినప్పుడల్లా దావీదు సితారా చేత పట్టుకొని వాయింపగా దురాత్మ అతనిని విడిచి పోయెను, అతడు సేదదీరి బాగాయను. దావీదు వెళ్ళి దురాత్మ పట్టినటువంటి సౌలు దగ్గర తాను తన పని చేయటం మొదలుపెట్టినప్పుడు, తాను ఆ సంగీత ఇన్స్ట్రుమెంట్ని వాయించినప్పుడు దురాత్మ పట్టిన వాడు కూడా మామూలు మనిషి అయ్యాడు. ప్రియ సహోదరులు సహోదరులు, మీరు పనిచేస్తున్న చోట దెయ్యం పట్టినట్టుగా బిహేవ్ చేయొచ్చు. విపరీతమైనటువంటి కోపతాపాలతో రగిలిపోయే వాళ్ళు మీరు పనిచేసే చోట ఉండొచ్చు. మాటలతో గాయపరిచేవాళ్ళు, చేతలతో గాయపరిచేవాళ్ళు ఉండొచ్చు. కానీ బైబిల్ సెలవిస్తుంది ఏంటో తెలుసా? ఒకని ప్రవర్తన యెహోవాకు అంగీకారముగా ఉన్న ఎడల అతని శత్రువుని కూడా అతనికి మిత్రునిగా దేవుడు చేస్తాడు. అశాంతితో నిండిపోయిన వాతావరణం కాస్త దావీదు అడుగు పెట్టేసరికి శాంతి వచ్చింది. కారణం తెలుసా? బైబిల్ సెలవిస్తుంది, దావీదుకు యెహోవా తోడై ఉన్నాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్నటువంటి ప్రియ సేవక, అనుకూలమైనటువంటి సేవ నాకు ఇస్తే, ప్రశాంతమైనటువంటి పరిచర్య నాకు ఇస్తే, ఏ పోరాటాలు లేని, కష్టాలు లేని, ఆటంకాలు లేని సంఘాన్ని నాకు ఇస్తే నేను సేవ చేస్తానని చెప్పి అంటున్నట్లయితే వినో, అది దేవుడిచ్చే సేవ బహుశా కాకపోవచ్చు.
ఆనాడు దావీదుకు ఒక పని అప్పగించబడింది. ఆ పని ఏంటో తెలుసా? చాలా ప్రయాసతో కూడింది, సవాలుతో కూడింది, ప్రమాదంతో కూడింది, పోరాటంతో కూడింది. అయినా దావీదు అంగీకరించాడు. కారణం తెలుసా? నాకు యెహోవా తోడుగా ఉన్నాడు. యెహోవా నాకు తోడుగా ఉన్నాడు కాబట్టి నేను చేసే ఈ పనిలో, ఈ ప్రక్రియలో, ఈ పరిచర్యలో ప్రమాదం వచ్చినా సరే దేవుడు నన్ను కాపాడుతాడో అనే నమ్మకము దావీదుకుంది. చూద్దాం రండి, 18వ అధ్యాయము 10వ వచనము. మరునాడు దేవుని యొద్ద నుండి దురాత్మ సౌలు మీదకి బలముగా వచ్చినందున అతడు ఇంటిలో ప్రవచించుచు ఉండగా, ప్రవచించుచు ఉండగా అంటే మీరు ప్రవచనం అనుకోకండి, దాని అర్థం కింద ఉంది చూడండి కావాలంటే. ఏముంది? అప్పుడప్పుడు మనం మాట్లాడతామే, అర్థమవుతుందా మీకు? వెర్రి మాటలు మాట్లాడడం దురాత్మకు సాదృశ్యం, సూచన. భర్తలు భార్యలో వెర్రోళ్ళలాగా మాట్లాడకండి, పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి, నోటికి ఏ మాట వస్తే ఆ మాట మాట్లాడకండి. ఎందుకో తెలుసు, అది సూచన. దురాత్మ చేత నువ్వు నడిపించబడుతున్నావు అనడానికి సూచన. కొంతమంది భర్తలు ఎలా పడితే అలా మాట్లాడతారు, కొంతమంది భార్యలు ఎలా పడితే అలా మాట్లాడతారు. అలా నువ్వు మాట్లాడుతున్నావు అంటే తెలుసా ఏమిటో? దురాత్మ నీ చేత ఆ విధంగా మాట్లాడింప చేస్తుంది అనేది వాస్తవం. దురాత్మ బలముగా సౌలు మీదకు వచ్చినప్పుడు వెర్రి మాటలు, పిచ్చోడ్లాగా మాట్లాడేవాడు. తను మాట్లాడే మాటలకు అర్థం పర్థం లేదు. ఎదుటివాడు గాయపరచబడతాడేమో, ఎదుటివాడు నొప్పించబడతాడేమో, ఎదుటివాడు బాధపడతాడేమో, అవసరం లేదు. ఎందుకని? దురాత్మకు అవసరమే ఉందండి. ఎవడేమైతే ఒకవేళ నీ జీవితంలో దురాత్మ పట్టినట్టుగా మాట్లాడుతున్నట్లయితే జాగ్రత్త. ఆ తరువాత దావీదు మునుపటి వలె వీణ చేత పట్టుకొని వాయించెను. దావీదు దురాత్మ చేత బాధించబడుతున్న సౌలుకు ఆదరణ పుట్టించాలి, బాగు చేయాలి, మేలు చేయాలి అని చెప్పి వచ్చి, ఎప్పుడు దురాత్మ పడితే అప్పుడు దావీదు కబురు వెళ్తుంది, దావీదు దావీదు త్వరగా రా. ఏ మళ్ళీ పట్టిందా? మళ్ళీ పట్టింది, రా అంతే. గబగబా వెళ్ళి ఆ సితార పట్టుకోవాలి. ఆ సితార పట్టుకుంటే దానికి స్ట్రింగ్స్ ఇరిగిపోయి, స్ట్రింగ్స్ తెగిపోయి, అయ్యో సితారా స్ట్రింగ్స్ తెగిపోయినాయి, స్ట్రింగ్స్ తెగిపోయినాయి అంటావేమిటి, ఇప్పుడు ఇప్పుడు వస్తే ఇప్పుడు అని లేదు. అక్కడ దావీదు ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉండేవాడు. తనకు ఒక పని ఇస్తే ఆ పని చేయడానికి సాకులు చెప్పేవాడు కాదు.